ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూలై 3, 2021 శనివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠ మాసం, కృష్ణపక్షం, గ్రీష్మ ఋతువు, తిథి నవమి, శనివారం రాత్రి 7:04 వరకు. తదుపరి దశమి. నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయం 8:48 వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. యోగం అతిగండయోగం ఉదయం 11:29 వరకు. కరణం గరజికరణం సాయంత్రం 5:30 వరకు. అమృత గడియలు ఉదయం 6:13 నుండి 7:56 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:43 నుండి 7:27 వరకు. వర్జ్యం ఈరోజు లేదు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు సూర్యోదయం 5:40, సూర్య అస్తమయం 6:42. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం 8 గంటల నుండి 8:24 వరకు, తిరిగి సాయంత్రం 5:36 నుండి 6 గంటల వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు ఉదయం 8 గంటల నుండి 8:45 వరకు, తిరిగి రాత్రి 6:45 నుండి రాత్రి తెల్లవారుజామున 5:15 వరకు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున 4:04 నుండి 4:52 వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.